కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో అత్యవసర సేవకు సుస్థి పట్టింది. ఎమర్జెన్సీ సేవలు ప్రజలకు అందుబాటులో ఉండటం లేదు. గిరిజనులు అడవుల్లో నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తుండగా వేసవి కాలంలో ఎప్పుడైనా అగ్ని ప్రమాదం చోటు చేసుకుని ఇల్లు తగలబడితే సమయానికి అగ్నిమాపక వాహనం రావడం లేదని విమర్శలు ఉన్నాయి. కాలం చెల్లిన వాహనం కావడం, మరమ్మతులకు నిధులు లేకపోవడం ఒక ఎత్తైతే కనీసం నీరు నింపుకోవడానికి బోరు కూడా లేకపోవడం చెప్పుకోవాల్సిన మరో విషయం. ఫైర్ స్టేషన్లో పదహారు మంది సిబ్బంది అవసరం ఉండగా కేవలం ఏడుగురు మాత్రమే ఉన్నారు. బోర్ లేదు, కాంపౌండ్ వాళ్ళు లేదు. ఇలా చెప్పుకుంటూ పోతే అక్కడ బోర్డు తప్ప ఏమీ లేదు. చుట్టుపక్కల దగ్గరలో ఎక్కడ మరొక అగ్నిమాపక వాహనం కూడా లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దీనిపై దృష్టి పెట్టి సరైన సమయంలో వాహనాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. అదేవిధంగా దమ్మపేట, ములకలపల్లి మండల కేంద్రాల్లో కూడా అగ్నిమాపక కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనివల్ల విపత్తు సంభవించినప్పుడు వెంటనే ఘటనా స్థలికి చేరుకోవడానికి అవకాశం ఉంటుందని చెబుతున్నారు స్థానికులు.
ఇప్పుడున్న అగ్నిమాపక కేంద్రంలో సరైన సౌకర్యాలు లేక, సిబ్బంది సరిగా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. రేపొద్దున్న ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు వాహనం లేకపోవడం, సిబ్బంది సరిగా లేకపోవడం, దాన్ని సరైన నిధులు రాకపోవడం, ఉన్న వాహనం ఒకటేనేమో అది రిపేర్లో ఉంది. ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు స్పందించడానికి గల సిబ్బంది లేకపోవడం, వాహనం సరిగా లేకపోవడం, నిధులు మంజూరు కాకపోవడం వంటి ఇబ్బందులతో చాలా సతమతం అవుతున్నారండి. దీనిపై దృష్టి సారించి అగ్నిమాపక కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పనేసి, ఏదైనా ఇబ్బంది జరిగితే అక్కడి నుంచి వచ్చి చేసే చేతులు దాటిపోతుంది కాబట్టి ప్రభుత్వం వారు స్పందించి వెంటనే ఆ శాఖ అధికారులని అగ్నిమాపక కేంద్రంలో పంపు లేదండి, చుట్టూ కాంపౌండ్ వాల్ లేదు. వాటర్ నింపుకోవాలని చెప్పానంటే దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి నింపుకుని రావాల్సిన పరిస్థితి ఉంది. అధికారులు తక్షణం.